Hi friends, welcome back to my channel. This is my first video అనమాట. మంగళగిరి వరకు చిన్న ట్రిప్ అయితే వెళ్తున్నాం. నేను గుంటూరు అన్నకి గుంటూరు రైడ్ 907. మీకు ఈ వీడియో రేపు వస్తుంది, చూడండి. Please like, share, subscribe.
Ride అయితే స్టార్ట్ చేసాం. This is my first ride అనమాట. Please like, share, subscribe. అన్న చాలా స్పీడ్ వెళ్ళిపోతున్నాడు మనకంటే ముందు. వాయిస్ రికార్డ్ అయితే లేదో అర్థం కావట్లేదు నాకు. విండ్ సౌండ్ అయితే చాలా ఎక్కువ ఉంది, చాలా వస్తుంది. ఫస్ట్ రైడ్ అనమాట మంది. ప్లీజ్ గాయస్ సబ్స్క్రైబ్ చేయండి. మంగళగిరి వరకు వెళ్తున్నాం, చిన్న రైడ్ అనమాట ఇది. చిన్న వర్క్ ఉంది అన్నకి, అన్న కోసం నేను వెళ్తున్నా. మీకు మా చిన్నప్పుడు నేను చదివిన స్కూల్ చూపిస్తాను, పెదకాకాని హై స్కూల్ అనమాట. ఇదే వీడియోలో కనపడుతుందో లేదో నాకైతే తెలియదు. హై స్కూల్ ఇదే వీడియోలో చూడండి. వర్షన్ 4కి వర్షన్ 2కి రేసా చూసుకుందాం ఏదైతే అది. మనతో పోటీకి వస్తున్నారు వీళ్ళు. చూడండి, శంకర్ కంటి ఆసుపత్రి కనపడుతుందా మీకు? క్రాస్ అవుతున్నా దీన్ని, శంకర్ కంటి ఆసుపత్రి. ఆ వాయిస్ వినపడుతుందో లేదో నాకైతే అర్థం కావట్లేదు, ఎందుకంటే నేను ఇయర్ ఫోన్స్ పెట్టి రికార్డ్ చేస్తున్నాను నేను. అందుకని దగ్గర దగ్గర నంబూరు దగ్గరికి అయితే వచ్చాం మనం. పక్కన నంబూరు రైల్వే స్టేషన్ అయితే ఉండిద్ది ఇక్కడ దగ్గరలో. మీకు పెద్ద హోసన్న మందిర్ ఒకటి ఉంది ఇక్కడ, పెద్దది. మన గుంటూరులో చాలా పెద్దది ఇదే అనుకుంటా, నాకు తెలీదు, అంత ఐడియా లేదు. బట్ ఇదైతే చాలా పెద్దది హోసన్న మందిర్. వీడియోలో కనిపిస్తుందో లేదో నేనైతే రికార్డింగ్ చేస్తాను. ఇదే హోసన్న మందిర్, మీకు కనపడుతుందా? హోసన్న మందిర్ ఇదే ఎంట్రీ ద్వారి. కల్వరి టెంపుల్ ఇది. మంగళగిరి 9 కిలోమీటర్స్ ఉంది ఇంకా. ఒక్కరికి కూడా హెల్మెట్ లేదు మనకు తప్ప.
ఫస్ట్ రైడ్ కదా, ఫుల్ టెన్షన్లో ఉన్నా, నేనేం మాట్లాడుతున్నా నాకే తెలియట్లేదు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. రైడ్ అయితే చేస్తాం మనం, కానీ మాటలే మనకి అంత తొందరగా రావు. నిన్న Guntur 007 Guntur rider 007 అన్న ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి, అన్ననే మనకు ఫుల్ సపోర్ట్ ఇస్తున్నాడు. దగ్గరకు వచ్చేసాం కాజా టోల్ ప్లాజా దగ్గరికి. ఇదిగోండి క్రికెట్ స్టేడియం, ఇది పెద్దది, ఇది విజయ్ కుమార్ మెమోరియల్ గ్రౌండ్స్ అనమాట. ఇక్కడ బాగుండిద్ది. వెంకటేశ్వర స్వామి గుడి ఇక్కడ ఫేమస్ అనమాట. వెంకటేశ్వర స్వామి గుడి చాలా పెద్ద గుడి ఇది. ఇక్కడ ఈ అపార్ట్మెంట్స్ రైంట్రీ టవర్స్ ఏదో అంటారు, మనకి అంత ఐడియా లేదు, బట్ ఎప్పుడో ఒకసారి వెళ్ళాను లోపలికి. రైంట్రీ పార్క్ అనేది అంటారు దీన్ని. ఎప్పుడో వెంకటేశ్వర స్వామి గుడి కట్టిన తర్వాత ఒక్కసారి వెళ్ళాను లోపలికి, ఇప్పుడు దాకా వెళ్ళలేదు. కానీ చాలా ఫేమస్ గుడి అయితే, చాలా పెద్దది. రైంట్రీ పార్క్ ఇది అపార్ట్మెంట్స్. అవును, వెంకటేశ్వర స్వామి గుడి. ఇక్కడ ఇది కృష్ణుడి గుడి, గుర్తుపెట్టుకోండి. నేను ఎప్పుడు వెళ్ళలేదు, బట్ నాకు తెలియదు ఎలా వెళ్ళాలో కూడా. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. కృష్ణుడి గుడి. నాగార్జున యూనివర్సిటీ ఇక్కడ నుంచి స్టార్ట్. ఇంకా నాగార్జున యూనివర్సిటీ అనమాట. ఇది రైట్ సైడ్ లో ఉండిద్ది మనకి నాగార్జున యూనివర్సిటీ. కింద నుంచి వెళ్ళుంటే మెయిన్ గేట్ చూపించేవాడిని. ఎంట్రీ గేట్ బాగుండిద్ది, మీకు కనపడుతుందో లేదు వీడియోలో చూడండి ఒకసారి. Nagarjuna university almost toll gate దగ్గరకు వచ్చేసాం. ఇగో టోల్ గేట్ ఇది. ఈ NH 65లోనే చాలా పెద్ద టోల్ గేట్ ఇది. మంగళగిరి టోల్ గేట్ కాజా అనమాట. ఇది దగ్గర నియర్ బై కాజా టోల్ గేట్ ఇది. చాలా పెద్ద టోల్ గేట్ ఇది. చాలా డెవలప్ అయింది, ఇంతకుముందు ఇంత లేదు. ఇక్కడ హోటల్స్ కానీ ఇది మొత్తం ఫుల్ డెవలప్మెంట్ ఏరియా అయిపోయింది ఇది. ఆల్మోస్ట్ మంగళగిరి దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ నుంచి ఒక 6 or 5 ఉంటుంది అనుకుంటా, నాకు ఐడియా లేదు. వాయిస్ వస్తుందో లేదా అని నాకు చాలా డౌట్ ఉంది, ఎందుకంటే నేను ఇయర్ ఫోన్స్ పెట్టి రికార్డింగ్ చేస్తున్నాను, మైక్ కాదు నాది, మొబైల్ ఇయర్ ఫోన్స్ పెట్టి రికార్డింగ్ చేస్తున్నాను. అది ఎట్లా వచ్చిద్దా, నాయిస్ వచ్చిద్దా, ఏది వచ్చిద్దా అని ఐడియా లేదు నాకు. ఇదే కాజా. ఇంకా టోల్ ప్లాజా దాటినాక ఈ సైడ్ మొత్తం కాజా అనమాట. దీని తర్వాత చిన్న కాకాని బైపాస్ దిగి లెఫ్ట్కి అయితే దిగాము. ఇగో ముందు వచ్చేది తెనాలి బ్రిడ్జి అనమాట. మంగళగిరి నుంచి తెనాలి వెళ్ళాలంటే ఇటు నుంచే వెళ్ళాలి, ఈ బ్రిడ్జి పైన నుంచి ఇట్లా బ్రిడ్జి క్రాస్ చేసి రైట్కి వెళ్ళి వెళ్ళాలి. లెఫ్ట్కి వెళ్తే బ్రిడ్జి పక్కన నుంచి మంగళగిరి ఊళ్ళోకి వెళ్తాం మనం.
అది కనబడుతుందా బ్రిడ్జి మీద తెనాలి అని? సో మంగళగిరి వచ్చాక ఇట్లా బైపాస్ మీద కాకుండా లెఫ్ట్కి దిగేసి ఈ బ్రిడ్జి ఎక్కితే తెనాలి వెళ్ళిపోతారు. స్ట్రైట్ వెళ్తేనేమో విజయవాడ, లెఫ్ట్కి మంగళగిరి. ఇటు నుంచి వెళ్తే మంగళగిరి ఊళ్ళోకి వెళ్తాం. దీనికి ఇంకో రూట్ కూడా ఉంది, అటు సైడ్ నుంచి ఉంది. డైరెక్ట్ ఎన్ఆర్ఐ మీద నుంచి వస్తాం అనమాట. ఎన్ఆర్ఐ హాస్పిటల్ అందరికీ ఐడియానే ఉంటుంది. ఎన్ఆర్ఐ హాస్పిటల్ నుంచి వన్ రోడ్డు, ఇది ఇంకో రోడ్డు. మేము ఇటు సైడ్ నుంచి వచ్చాం, ఇటు వర్క్ ఉందని చెప్పేసి. నేను మొబైల్లో తీస్తున్నా వీడియో అయితే ఎలా వచ్చింది ఏంటి అనేసి కామెంట్ చేయండి మీరు. ఇక్కడ దగ్గరలో ఏదో కాలేజ్ ఉంది, నాకు ఐడియా లేదు. అదిగో నారాయణ జూనియర్ కాలేజ్ ఉంటుంది. This is Mangalagiri. ఈ మంగళగిరి వరకు అయితే వచ్చాం. మంగళగిరిలో ఎక్కడికి వెళ్ళాలో నాకు తెలియదు. ఇంకా అన్నను ఫాలో అయిపోవటమే గుడ్డిగా మనం. అందరి రియాక్షన్ మామూలుగా లేదు.
ఫ్రెండ్స్, ఇంతటితో నా రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఫస్ట్ రైడ్ కాబట్టి చాలా చిన్నగా వేసాను, గుంటూరు టు మంగళగిరి అనమాట. చాలా చిన్న వీడియోనే వస్తుంది, 5-6 మినిట్స్. మీరు కొంచెం ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేయండి నాకు. ప్రసాద్ ఫోర్ you నా ఛానల్. నేను ఈ రైడ్ నేను అబ్దుల్ అన్న చేసాం. అబ్దుల్ అన్న కూడా ఒక ఛానల్ ఉంది, గుంటూరు రైడర్ 007 అనమాట అన్నది. అన్నకు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్న వీడియోలు అయితే పక్కా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. మీరు అన్నను మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు. నేను మాట్లాడు.
Hi guys, welcome back to Prasad 4U channel అనమాట. ఏంటంటే మనోడు కొత్తగా YouTube ఛానల్ అయితే ఓపెన్ చేశాడనమాట. మనోడికి ఎంత పిచ్ అంటే బైక్లు అంటే అంత పిచ్ అనమాట. నాకు ఒక రూపాయి పిచ్చి ఉంటే మనోడికి ఒక 10 రూపాయల దాకా ఉందన్నమాట పిచ్ అనేది. మనోడు ఒక కొత్తగా YouTube ఛానల్ ఓపెన్ చేసి అన్న ఇద్దరం కలిసి రైడ్ చేద్దాం అన్నప్పుడు నేను కొంచెం లేదు అన్నట్టుగా ఆలోచించాను. ఇతనికి ఉన్న పిచ్చిని చూసిన తర్వాత నాకేమనిపించిందంటే మనము సపోర్ట్ చేద్దాం అనిపించింది. అలాగే మీరు సపోర్ట్ చేయండి. నన్ను ఎలా అయితే సపోర్ట్ చేశారో మనోడిని కూడా అలాగే సపోర్ట్ చేయండి. మనోడి ఛానల్ వచ్చేసి ప్రసాద్ 4U channel అనమాట. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనోడు ఇవాళ రైడ్ వచ్చేసి గుంటూరు నుంచి మంగళగిరి అయితే ఇద్దరం కలిసి చిన్న రైడ్ అయితే చేశామన్నమాట. తొందరలోనే ఇలాగే మంచి మంచి రైడ్స్ అయితే రాబోతున్నాయి. అవి మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాం. ఇద్దరు ఛానల్స్లో కూడా వస్తాయన్నమాట. నా ఛానల్ని, నా వీడియోస్ని ఎలా అయితే మీరు సపోర్ట్ చేశారో అలాగే ప్రసాద్ 4U ఛానల్లో వచ్చే వీడియోస్ని కూడా సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా లైక్ కొట్టండి, కామెంట్లు ఇవ్వండి. అతను ఏదన్నా తప్పు చేసుంటే నాకు ఎలాగైతే కామెంట్ రూపంలో చెప్పారో అతనికి చెప్పండి, ఖచ్చితంగా నేర్చుకుంటాడు.
ఛానల్లో ఫస్ట్ వీడియో కాబట్టి కొన్ని తప్పులు ఉండి ఉంటాయి. మీరు ఖచ్చితంగా ఏంటంటే కామెంట్ రూపంలో చెప్పారంటే తను నేర్చుకుంటాడు, ఖచ్చితంగా నేర్చుకుంటాడు. నాకైతే నమ్మకం ఉంది. నన్ను ఎలా అయితే మీరు ఎంకరేజ్ చేశారో ప్రసాద్ని కూడా అలాగే ఎంకరేజ్ చేయండి. ఫ్యూచర్లో మా ఇద్దరివి రైడ్స్ అయితే మీరు చూడబోతున్నారు ఇద్దరి ఛానల్స్లో కూడా. మా మంచి మంచి రైడ్స్, మీకు మంచి మంచి వ్యూస్, వ్యూ పాయింట్స్ మంచి మంచిగా మేము తిరిగి చూపించడానికి అయితే ప్రయత్నిస్తాం అన్నమాట. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, గుంటూరు రైడర్ 007 అన్నమాట. నాది కొత్త ఛానలే, కాకపోతే మీ అందరి సపోర్ట్ వల్లే ఇవాళ నేను నా ఛానల్ మానిటైజేషన్ అయితే కంప్లీట్ చేయగలిగాను. అదేవిధంగా ప్రసాద్ కూడా తొందరలోనే తన మానిటైజేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలని మనం అందరం కోరుకుందాం. అలా కోరుకోవడం కంటే కూడా మనం అందరం సపోర్ట్ చేస్తే ప్రసాద్ ఖచ్చితంగా మీకు మంచి మంచి వీడియోలు అయితే చూపిస్తాడనమాట. తొందరలోనే మంచి మంచి వీడియోస్ అయితే చూపిస్తాడు మీకు. తొందరలోనే మా ఇద్దరు రైడ్స్ కూడా రాబోతున్నాయి అన్నమాట. ఇద్దరు ఛానల్స్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ ప్రసాద్ అయితే ఇప్పుడు వీడియోని అయితే ఎండ్ చేసేస్తాడు మాట్లాడి. Okay Prasad, your continue.
Okay guys, ఇంతటితో మన వీడియో ఎండ్ చేద్దాం. This is my first ride అనమాట. ఏమన్నా మీకు నచ్చకపోతే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా నాలో మార్పును తెచ్చుకొని మీకు మంచి మంచి కంటెంట్లు అయితే చేస్తాను. Okay guys, bye.